గౌరవనీయులైన సభాధ్యక్షులు, ప్రిన్సిపాల్ గారు, కాశీ సారు, తర్వాత వేదికను అలంకరించిన పెన్షనర్ అసోసియేషన్ మండల అధ్యక్షులు ఆంజనేయ సారు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు, మీ అందరికీ గురు పూర్ణిమ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి దీని గురించి విశేషంగా సారు చెప్పాడు, ఇంకా చెప్పాల్సింది ఏం అనిపించట్లేదు నాకు. కావాల్సింది ఏంటంటే గురువులకు, విద్యకు, విద్యార్థులకు మధ్య ఉన్న సంబంధం ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. గురువుల పట్ల విద్యార్థులు ఏ విధంగా భక్తి శ్రద్ధలతో ఉండాలి, వాళ్ళ ద్వారానే మీరు పైకి ఎదగలుగుతారు. మట్టి ముద్ద లాంటిది విజ్ఞానవంతుని చేసేది గురువులు. అయితే మీరు ఈ పాఠశాలలో చదువుతున్న రోజులు ఏం చేస్తున్నారు? సార్కు వినయ విధేయతతో నమస్కారం రెండు చేతులతో చేస్తున్నారు. మరి అదే క్లాస్ 10th class అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ తీసుకుని గేట్కి అయిపోయినాక రెండు చేతులతో నమస్కారం కాదు, నా అనుభవంతో చెప్తున్నా, హాయ్ సార్ అంటారు. హాయ్ సార్ అంటే ఎవరికి అనాలి? ఏదో స్నేహితులకు అనాలి, అంతేనా? స్కూల్లో ఉన్నంతసేపు చదువుకున్న రోజులు వినయ విధేయతతో రెండు చేతులతో నమస్కారం చేస్తాం. 10th class అయిపోయి సర్టిఫికేట్ తీసుకొని బయటకు వెళ్ళిన తర్వాత నేను చాలామంది చూశాను, దూరం నుంచి హాయ్ హాయ్ సార్ అంటారు. అంటే మీరు ఆ ఉద్దేశం మర్చిపోవాలి, మర్యాద కాదు అది. ఎప్పటికీ స్కూల్లో చదువుకునేప్పుడు ఏ విధంగా మర్యాద ఇస్తున్నారో ఎల్లకాలం జీవితాంతం కూడా అదే మర్యాద నేర్చుకోవాలి మీరు. కదా? ఆ విధంగా ఉన్నప్పుడే గురువులను గౌరవిస్తూ తల్లిదండ్రులను గౌరవిస్తున్నప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. ఎవరైతే గురువులను తల్లిదండ్రులను గౌరవించారో వాళ్ళ జీవితాలు సాధ్యంగా సాఫ్ట్వేర్ నడవవు. విన్నారా? దాని గురించి నేను అంతగా ఏం చెప్పదలుచుకోలేదు, సార్ అంత విశేషంగా చెప్పాడు. ఈ కార్యక్రమానికి కార్యనిర్వాహకులైన ప్రిన్సిపాల్ గారికి, పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ బాగుపడి బుద్ధిమంతులై బాగా చదవాలని కోరుతూ మేము
భోగకరి విద్య గురుండు వీరేశి బంధుడున్. విద్య విశిష్ట దైవతము విద్యకు సాటిదనంబు లేదిలన్. విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. విద్య నిగూఢ గుప్తమగు రహస్యంగా దాచిపెట్టుకున్నటువంటి డబ్బు లాంటిది.
మనం ఏది సంపాదించుకున్నా కానీ అది దొంగిలించేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ ఇది ఎట్లుంది? విద్య నిగూఢ గుప్తమగు విత్తము. విద్య రహస్యంగా దాచిపెట్టుకున్నటువంటి డబ్బు అది ఎవరికి కూడా కానరాదు. నీ దగ్గర ఉన్నటువంటి విద్య ఎవరికైనా కనబడుతుందా? ఎవరికి కానరాదు. అది విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. అది మంచి ఒక ఆభరణంలాగా పనిచేస్తుంది మన యొక్క అందరికి. అంటే పురుషాలకంటే ఒక పురుషులే కాదు, మొత్తం మన యొక్క జనానికి, విద్యార్థులకు అది ఒక ఆభరణంలాగా పనిచేస్తుంది. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము, మనుషులకు అది ఒక ఆభరణంలాగా పనిచేస్తుంది. విద్య యశస్సు, అది కీర్తిని అందిస్తుందట. భోగకరి, సుఖాన్ని ఇస్తుంది. రేపు మీరు మీకు అయిపోయినాక ఉద్యోగం చేస్తుంటారు, బాగా సుఖం అనిపిస్తుంది. అమెరికా పోతారు, లండన్ పోతారు. మా స్టూడెంట్ కూడా లండన్లో, ప్రతి ఒక్క దేశంలో ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి వాళ్ళు కూడా అన్ని దేశాల్లో. అది మీకు భోగకరి, భోగ అని అంటే సుఖాన్ని అందిస్తుంది. భోగకరి, విద్య యశస్సు భోగకరి, విద్య విశిష్ట దైవతము. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశీ బంధుడున్. విద్య గురువు లాంటిది. మీకు నేర్పేటువంటి గురువులు ఎట్లా ఉన్నారో ఆ విద్య ఆ గురువుతో సమానము. విద్య విదేశీ బంధుడు, విదేశంలో ఉన్నటువంటి బంధువుతోటి సమానం. విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు బాగా డబ్బు సంపాదించి మనకు పెడతా ఉంటారు. ఆ డబ్బు ఎవరికైనా అక్కడ పడతా ఉంటుంది. ఈ విద్య కూడా మనకంటే డబ్బు సంపాదించి పెడుతుంది, ధనాన్ని సంపాదించి పెడుతుంది. విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశీ బంధుడు విద్య రూప విద్య విశిష్ట దైవతము. విద్య గొప్పనైనటువంటి దైవముతోటి సమానం. విద్య నృపాల పూజితము. విద్య రాజుల చేత పూజింపబడుతుందట. ప్రతి ఒక్క రాజు దగ్గర మీరు చూడండి, మన టీవీలో వస్తుంటే కవులు పండితులు. శ్రీకృష్ణ దేవరాయల మంది అష్టదిగ్గజ కవులు, 8 మంది కవులు, వాళ్ళతో కూడా ఎంతో మంది పండితులు. అంటే ఆ విద్య వచ్చినటువంటి వాళ్ళు రాజులు కూడా వాళ్ళు పూజ చేసుకుంటుంటారు. వాళ్ళు విద్య నృపాల పూజితము, రాజులతోటి పూజింపబడుతుంది అని చెప్పేటువంటి. విద్య నెరుంగని వాడు మర్త్యుడే. విద్యని తెలియనటువంటి వాడు మనిషేనా? మనిషే, కానీ విద్య రానటువంటి వాడు వింత పశువు కదా. మా చిన్నప్పుడు అందరు చదువుకుంటారు కాబట్టి మీకు అవసరమే లేదు. మా చిన్నప్పుడు చెప్తుండేటువంటి విద్య రానటువంటి వాడు వింత పశువు, అదొక సామెత లాంటిది అన్నమాట. ఆ విద్య మనకు ఎన్ని రకాలుగా పనిచేస్తుంది, మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది. అది ఎవరు కూడా దొంగిలించడానికి వీలు లేదు. మంచి సుఖాన్ని ఇస్తుంది, పుష్టిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. విదేశంలోని బంధువుతోటి సమానము, రాజులతోటి మనకు పూజింపబడుతుంది.